ప్రజలకు కూడా చెప్పాలి ఇంకో మాట ఇప్పుడు కాంగ్రెస్ ఏమైనా ఢిల్లీలో గెలిచేట్టున్నారే మొన్నసారి ఆమె చెప్పింది మమతా బెనర్జీ గారు ఏం చెప్పింది మమతా బెనర్జీ మీ ముఖానికి నలభై సీట్లు తెచ్చుకోవటరం అయ్యి నలభై ఎంపీలు గెలిపించుకోవటరం అయ్యేందని అంటే ఇది ఈ రోజు కాంగ్రెస్కి యాభై ఏడు ఎంపీలు ఉన్నాయి యాభై ఏడు ఇప్పుడు ఉన్నాయి కాదు కదా నలభై కూడా రావు రాదు మరి నలభై ఎంపీలతో ఢిల్లీలో గవర్నమెంట్ వచ్చేది కదా వస్తానే రాదే రాదు అటువంటి కాంగ్రెస్ ఢిల్లీలు ఎవడున్నా తెలంగాణ కోసం గొంతు విప్పేది పోరాడేది మన బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే బిఆర్ఎస్ ఎంపీలు ఉంటేనే రేపు ఢిల్లీలో కొట్టాడతారు గల్లీలో కొట్టాడతారు కాంగ్రెస్ మెడలు వచ్చి ఆరు గ్యారెంటీలు అమలు చేయించాలంటే రెండు లక్షల రుణమాఫీ జరగాలంటే మనము బీఆర్ఎస్ ఎంపీని గెలిపియాలి రైతులకు చెప్పాలి మనం రెండు లక్షలు ఇస్తానో డిసెంబర్ తొమ్మిది ఇయలే పదిహేను వేలు ఇస్తానని బోనస్ ఇస్తాననియలే మరి వీళ్ళు ఇయ్యాలంటే ఎంపీ ఓడగొట్టనే మనకి బుద్ధి వస్తుంది ఎంపీ ఓడగొట్టనే కాంగ్రెస్ వాళ్ళు కళ్ళు తెలుస్తారు మనకు రెండు లక్షల రుణమాఫీ వస్తుంది మహబూబ్ నగర్ ఎంపీ బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తేనే కాంగ్రెస్ వాళ్ళు కళ్ళు తెలుస్తారు ఎందుకు నీకు ఓటేషన్ గెలిపించిన ఏం చేసాం మరి నీ మాట నిలబెట్టుకోలే అందుకోసం మనం గురపాఠం చెప్పాలి కాంగ్రెస్ ఓడించి బిఆర్ఎస్ గెలిపిస్తేనే మీకు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది మీరు గెలిపిస్తేనే బోనస్ వస్తుంది అనే ముచ్చట మనం రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పాలి సంఘటితం కావాలి ఏం పడకండి ఖచ్చితంగా భవిష్యత్తు మనదే ఇది నిజం ఇది తథ్యం అన్న అనుమానం కూడా అవసరం లేదు ఖచ్చితంగా జరిగేది ఇదే మనకు ఇంత పెద్ద బలగా ఉన్నది ఇంత పెద్ద పనిచేసిన వాళ్ళం తెలంగాణ తెచ్చిన వాళ్ళం మనం మళ్ళీ మనం గెలవకూడదు